గాంధీ మహాత్ముడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో సబర్మతి నదీ తీరంలో సాధువులను సన్యాసులను ఉద్దేశించి మాట్లాడుతూ రాముడు సీతను ఎంతగా ప్రేమించాడో మనం ప్రజలను అంతగా ప్రేమించాలి అనే విషయాన్ని, అనే సందేశాన్ని ఇచ్చారు. నిజానికి అలాగే ఆయన గాంధీ మహాత్ముడు గ్రామసీమలను విపరీతంగా ప్రేమించాడు. గ్రామరాజ్యము రామరాజ్యంగా ఉండాలని కూడా ఆయన కోరుకున్నాడు. అంటే రామరాజ్యం అంటే మతం వాసన తగులుతుంది కాబట్టి సెక్యులర్ రాజ్యాంగానికి అది భిన్నం కాబట్టి అంబేద్కర్ లాంటి వారు ఈ రామరాజ్యం కాన్సెప్ట్ను తొలగించారు. అసలు గ్రామరాజ్యం కాన్సెప్ట్ను కూడా తొలగించారు. మన రాజ్యాంగంలో పంచాయతీ ఒరిజినల్ డాక్యుమెంట్లో పంచాయతీల ప్రస్తావన పెద్దగా లేదు, అసలే లేదు అని కూడా ఖచ్చితంగా అనుకోవచ్చు. అయితే ఈ గ్రామరాజ్యము రామరాజ్యం అనే కాన్సెప్టు ప్రజల హృదయాల, గాంధీ గారికి ఇష్టమైన రామరాజ్యము గ్రామరాజ్యము అనే భావన ప్రజల మెదడులో బాగా పాతుకుపోయింది. దానిని ఏర్పాటు చేయటానికి అనేక మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన, రైతు కుటుంబాల నుంచి వచ్చిన నాయకులు అనేక ప్రయత్నాలు చేశారు. నెహ్రూజీ కూడా ఒక దశలో పంచాయతీరాజ్ వ్యవస్థ, గ్రామరాజ్యము రామరాజ్యము అనే కాన్సెప్ట్ చెప్పారు. కానీ ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. అలాగే రాహుల్ గాంధీ కూడా నేరుగా రాష్ట్రాలకు నిధులు, పంచాయతీ సంస్థలకు నిధులు, స్థానిక సంస్థలకు నిధులు అంటూ ప్రయత్నాలు చేశారు. డెబ్భై మూడవ రాజ్యాంగ సవరణ తీసుకువచ్చారు. అయినా కానీ పంచాయతీరాజ్ వ్యవస్థలో ఇంకా సవతి తల్లి ప్రేమతోటే, రాష్ట్రాల సవతి తల్లి, కేంద్రం సవతి తల్లి ప్రేమతోటే నలిగిపోతున్నాయి. కేంద్రం నేరుగా పంపించే నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అనేక ఇతర అవసరాలకు వాడుకుంటూ అసలు అంటే సాధికారిత గ్రామ స్థానిక సంస్థలకు లేకపోతే పట్టణ స్థానిక సంస్థలకు సాధికారకత కల్పించే ప్రయత్నాలు విఫలం చేస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంటే పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయకుండా గ్రామ సచివాలయ వ్యవస్థను పెట్టాడు అనే ఒక విమర్శ ఎదుర్కొంటున్న ఆయన ఏర్పాటు చేసిన గ్రామ సచివాలయ వ్యవస్థ పంచాయతీ వ్యవస్థ కంటే చాలా సమర్థంగా పనిచేస్తున్నదని, ప్రజలకు సేవలు అందిస్తున్నదని ఎవరైనా అంగీకరిస్తారు. గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ జవాబుదారీతనంతో ఉండటం వల్ల, అకౌంటబిలిటీ ఉండటం వల్ల సేవలు చక్కగా అందుతున్నాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు. జగన్ ముఖ్యమంత్రి కాకముందు పరిస్థితి ఎలా ఉందో మనకు తెలుసు కదా. ఏ ఊరిలో చూసినా ఇంటికి ఇద్దరు ముసలోళ్ళు, కొన్ని ఇండ్లలో మొగుడు చచ్చిన పెళ్ళాం, పెళ్ళాం చచ్చిన మొగుడు, పిల్లలేమో విదేశాల్లో లేదా ఉద్యోగం కోసం మహానగరాల్లో ఒంటరి జీవితం ఏడుస్తున్న ఈ ముసలి ప్రాణాలు పల్లెల నిండా ఎక్కడ చూసినా నునక మంచాల్లో మడత మంచాల్లో పడి ముక్కుతూ మూలుగుతూ చావు కోసం ఎదురు చూస్తూ ఉండేవారు. ఈ ముసలి వాళ్ళు కూడా లేకపోతే పల్లె అనేది వల్లకాడుగా మారిపోయేది.
పెన్షన్ల కోసం ఎదురుచూపులు చూడాల్సి వచ్చేది. ఆ పెన్షన్ కూడా లంచం ఇవ్వాల్సి వచ్చేది. అది ప్రతి నెల వచ్చేది కాదు, ఎప్పుడెప్పుడో వచ్చేది, అరకొరగా వచ్చేది. డెబ్భై రూపాయలు, రెండు వందల రూపాయలు. ఇక చంద్రబాబు ఎన్నికల ముందు రెండు వేల పద్ పంతొమ్మిది ఎన్నికల ముందు దానిని వెయ్యి రూపాయలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి పెన్షన్ పెంచుతానని ప్రకటించగానే ఆయన ఎన్నికలకు ముందు రెండు నెలల ముందు పెన్షన్ పెంచాడు. ఆ పెన్షన్ కూడా లంచం. తర్వాత బ్యాంక్ అకౌంట్లో వేయటం, అది కూడా తీసుకోవటం కోసం బ్యాంకు ముందు బారులు తీరిన ముదుసలి ప్రాణాలు. నోట్ల రద్దు సమయంలో వందల మంది ప్రాణాలు పోయాయని మనకు తెలుసు కదా. రేషన్ బియ్యం కోసం మూడు కిలోమీటర్లు నడిచి నెత్తిన సంచి పెట్టుకొని ఎండలో అవస్థ పడుతూ వచ్చేవాళ్ళు. వెళ్ళినప్పుడు రేషన్ రాలేదు, రేషన్ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, అనేక మార్లు వృద్ధులను తిప్పేవాళ్ళు. వారి అవస్థలు చూస్తే జాలి హృదయం ఉన్న వారికి ఎవరికైనా కన్నీళ్లు రాక తప్పదు. సాయం చేయటానికి ఎవరు ఊళ్ళో యువకులు కూడా చాలా తక్కువగా ఉండారు. వ్యవసాయం చేయాలని ఉన్నా సహకరించని వయసు ముసలులది. వ్యవసాయం చేసే సత్తా ఉన్నా వాళ్లకు నీళ్లు లేక, ఎరువులు లేక, విత్తనాలు సరైన సమయానికి రాక అవస్థలు పడేవాళ్ళు. జగన్ ముఖ్యమంత్రి అయ్యాక గ్రామసీమల్లో ఖచ్చితంగా పరిస్థితులు మారాయి. అవ్వాతాతలలో కష్టాలు తగ్గాయి. పల్లెల్లో దయనీయ స్థితిని తన పాదయాత్రల సమయంలో చూసి చలించిపోయి పల్లెలను బతికించాలని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. పరిపాలనకు రాగానే నాలుగు నెలల్లో గ్రామ స్వరాజ్యం పరిపాలన పల్లెలకు తీసుకొచ్చాడు. స గ్రామ సచివాలయం పెట్టాడు. పది మందికి ఉద్యోగాలు కల్పించాడు. అవ్వాతాతల నాయకుల చుట్టూ, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా అధికారులు ప్రజలకు వద్దేలా వచ్చేలా చేశాడు. వాలంటీర్లు వచ్చేలా చేశాడు. గ్రామ సచివాలయ సిబ్బంది వృద్ధుల వద్దకు వెళ్లేలా చేశాడు. అదే గ్రామంలో ఉన్న పిల్లల కోసం నాడు నేడు కార్యక్రమం ద్వారా బడులను ఆధునాతకంగా మార్చాడు. పిల్లలకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పించాడు. ఆరోగ్యం బాగాలేక పట్నం వెళ్లే పని లేకుండా గ్రామాల్లోనే విలేజ్ క్లినిక్స్ పెట్టాడు. ఇంట్లోనే ఉండి అన్ని పరీక్షలు చేసి వైద్యం చేయడానికి ఫ్యామిలీ డాక్టర్ అని ప్రవేశపెట్టాడు. రైతులకు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు అన్ని విధాల అండగా నిలిచాడు. ఇంకా ఈ రైతు భరోసా కేంద్రాలను బాగా అభివృద్ధి చేయాల్సి ఉన్నది. రేషన్ బియ్యం కోసం కిలోమీటర్లు తప్ నడిచే బాధ తప్పింది. మన ఇంటి ముందట్లోనే అన్నీ అందిస్తున్నారు. పిల్లలు చదువుకోవటానికి డిజిటల్ గ్రంథాలయాలు కట్టించాడు. మూగజీవుల కోసం పశువులు మొబైల్ ఆసుపత్రి తీసుకువచ్చాడు. ఎన్ని చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో కార్యకలాపాలు చేస్తున్నాడు. ఈ విషయాలను ప్రజలు బాగా గుర్తించి ఆహ్వానిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు, అనుభవిస్తున్నారు. వాలంటరీ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను కొంతమంది అయినా పనిగట్టుకుని విమర్శిస్తూనే ఉన్నారు. గ్రామ పంచాయతీరాజ్ వ్యవస్థను నాశనం చేశాడు అని కూడా విమర్శిస్తున్నారు. చంద్రబాబు హయాంలో జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేసి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన పంచాయతీరాజ్ వ్యవస్థను నూటికి నూరు పాళ్ళు నిర్వీర్యం చేసిన చరిత్ర చంద్రబాబు. ఆ విషయాన్ని ఎవరు పచ్చ మీడియా వారు ప్రస్తావించరు. వాలంటరీ సచివాలయ వాళ్ళని విమర్శించే వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పాల్సి ఉంది. మీరు చదువుల కోసం, ఉద్యోగాల కోసం మహానగరాలకు, విదేశాలకు వెళ్ళిపోతే ఇక్కడ సొంత కొడుకు సొంత కూతురులాగా చూసుకుంటున్నది ఆ గ్రామీణ వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులే అన్న విషయాన్ని గుర్తించాల్సి ఉంది. విమర్శలు చేసేవారు మహానగరాల్లో కూర్చుని మీరు తీరిక లేని జీవితంతో కనీసం వారానికి ఒకసారి కూడా తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడలేని పరిస్థితిలో, కనీసం మాట్లాడటానికి మనిషి కూడా లేని ఊళ్ళలో ఆ ముసలి వాళ్లను పలకరించి నేను ఉన్నాను అని ధైర్యం చెప్పి నాలుగు మాట్లాడేది కూడా వాలంటీర్లే. ఒకటవ తేదీని ఉదయం వేకువజామున వచ్చి వారికి పెన్షన్ మొత్తాన్ని అందచేసి బాగున్నావా అవ్వా తాత అంటూ పలకరించేవారు కూడా వాలంటీర్లే. వారి నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాదిరిగానే వారి వారు కూడా వాలంటీర్లు కూడా అవ్వాతాతలను నోరారా పలకరించడం నేర్చుకున్నారు. ఒకటో తేదీ రాగానే సూర్యోదయం పెన్షన్ డబ్బులు ఇచ్చేది వాళ్లే. కరోనా సమయంలో దగ్గరకు రావడానికి సొంత బిడ్డలు భయపడుతుంటే వాళ్ళకి మందులు తిండి పెట్టింది కూడా వాలంటీర్లే. దేవుడి దయ వల్ల రెండు వేల పంతొమ్మిది వరకు వర్షాలు బాగా పడటం వల్ల పల్లె సీమలు పచ్చగా ఉన్నాయి, వలసలు తగ్గాయి, పిల్లలు హాస్టల్లో పెట్టి పని లేదు, కనీసం కాలేజీకి వెళ్ళే వరకు పిల్లలు తల్లిదండ్రుల వద్దే ఉండి చదువుకుంటున్నారు. వారికి నాడు నేడు పథకం కింద అటువంటి సువర్ణావకాశం కల్పించారు. ప్రైవేటు స్కూళ్ళలో ప్రమాణాలతో సమానంగా సిబిఎస్ఈ సిలబస్, ఇంగ్లీష్ మీడియం వారిని ప్రవేశపెట్టారు. ఇటువంటి వ్యవస్థను తయారు చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ప్రజలు బ్రహ్మరథం పట్టనున్నారు. ఆంధ్ర రాష్ట్రం మొత్తం బాగుపడాలంటే వికేంద్రీకరణ జరిగితేనే అన్ని జిల్లాలు బాగుపడతాయి అని విశ్వసించి డివై డైవర్సిఫైడ్ డీసెంట్రలైజ్డ్ అభివృద్ధి నమూనాను జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టడం కొన్ని స్వార్థపర వర్గాలకు నచ్చకపోయినా సామాన్య ప్రజలకు బాగా నచ్చుతుంది. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి కదా, అందరూ ప్రజలందరూ బాగుండాలి కదా అని అవ్వాతాతలు నోరారా చెబుతూ జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నారు.